హలో గాయ్స్, మనమైతే కుంకుడుకాయ shampoo చేసుకుందామండి. వాటికి సరిపడే పదార్థాలు చూద్దాం. ఫస్ట్గా అయితే కుంకుడుకాయలు మొత్తం దంపుకొని వాటిలో ఉన్న గింజలన్నీ తీసేద్దామండి. ఆ తర్వాత షీకాకాయను కూడా సేమ్ అట్లాగే తీసేద్దాం. వాటిలో ఉన్న గింజలను తీసేద్దాం. గింజలను తీసేసాక ఇట్లా అయినాయి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి కుంకుడుకాయలు, ఇవి వచ్చేసి షీకాకాయ అండి. రెండు కలిపి హాఫ్ కేజీ, అది రెండు వందల యాభై గ్రాములు, ఇది రెండు వందల యాభై గ్రామ్స్. ఇవన్నీ కలిపి మనము ఇందులో ఒక రెండు చెంబుల నీళ్ళు పోసి నైట్ మొత్తం నానబెట్టాలండి. నైట్ మొత్తం నానబెట్టాక మళ్ళీ మార్నింగ్ లేసి తీసి అవి మునిగేంత వరకు పోయండి ఫ్రెండ్స్. వాటర్ కుంకుడుకాయలు మునిగేంత వరకు పోయండి. మంచిగా అట్లా అనుకున్న తర్వాత నైట్ అంతా నానబెట్టాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే ఒక ఇరవై గల కనకాంబరం ఆకులు వేసానండి. ఈ కనకాంబరం పువ్వులకి వాటికున్న కాడలు కూడా తెంచేయాలి. తెంచేసి ఒక పదిహేను వరకు వేసాను. ఈ నైట్ అంతా నానబెట్టిన కుంకుడుకాయ శీకాకాయ అండి. మంచిగా కింది మీదకి ఇట్లా అనేసి ఒకసారి నురుగు వస్తుంది, అట్లా నానేలా చూసుకుందాం ఫ్రెండ్స్. నానాక తీసేసి మనము ఒక వీటిని కాడలు తీసేసుకొని నీట్గా కడుగుదాం. కనకాంబరం పువ్వులు మొత్తం కాడలు తీసి కడిగాక తర్వాత వచ్చేసి అట్లాగే కనకాంబరం ఆకులు కూడా రెండు కలిపి నీట్గా కడుక్కొని ఈ కాడలు తీస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ కలిసి ఒక గిన్నెలో వాటర్ పోసి మంచిగా వాటిని క్లీన్ చేసిన తర్వాత ఒక ప్లేట్లో వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అవన్నీ కడిగి ఒక ప్లేట్లో వేసాను. తర్వాత కనకాంబరం ఆకులు ఫ్రెండ్స్ ఒక ఇరవై వరకు వేసానండి. అవి కూడా కడిగేసి శుభ్రంగా కడిగి వాటిని కూడా ఒక ప్లేట్లో పెడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, రెండు కలిపి కడిగి ఒక ప్లేట్లో వేసాను. తర్వాత వచ్చేసి ఫ్రెండ్స్ మనం ఒక గ్యాస్ మీద వచ్చేసి ఒక గిన్నె పెట్టుకుందాం. మొదటగా గిన్నె పెట్టాక అందులో వచ్చేసి ఒక రెండు చెంబుల వరకు నీళ్ళు పోయాలి ఫ్రెండ్స్. తర్వాత ఒక మూడు స్పూన్ల మెంతులు వేయాలండి. తర్వాత నైట్ అంతా నానబెట్టుకున్న షీకాకాయను కుంకుడుకాయలు మళ్ళీ అందులో వేసేద్దాం ఫ్రెండ్స్. తర్వాత ఇవన్నీ వచ్చేసి సిమ్లో పెట్టి మంచిగా మరిగించుకుందాం. మంచిగా మరిగిన తర్వాత ఒకసారి కలుపుదాం ఫ్రెండ్స్. కలిపాక చూద్దాం మరి ఎట్లా ఉందో ఏదని. చూసిన తర్వాత వచ్చేసి ఈ హోమ్ రెమెడీ వాడడం వల్ల ఏమవుతుందంటే ఫ్రెండ్స్, మనకు వైట్ హెయిర్ రాదండి. ఉన్న హెయిర్ ఊడకుండా మంచిగా గ్రోతింగ్ కోసం మనకు ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. న్యాచురల్ రెమెడీ ఇది ఫ్రెండ్స్. చూడండి, ఈ ఆకులు వచ్చేసి మనము ఇక అందులో వేసేద్దాం. ఫస్ట్ మసలు పెట్టిన దాంట్లో ఇందాక మనం గిన్నె పెట్టుకుని వాటర్ వేసాం కదా, అందులో ఈ ఆకు ఫస్ట్ ఆకులు వేస్తున్నాను. ఆ తర్వాత కనకాంబరం పువ్వులు కూడా వేస్తాను ఫ్రెండ్స్. చూడండి, పువ్వులు కూడా వేసాను.
తర్వాత వచ్చేసి ఫ్రెండ్స్ మనం మంచిగా దాన్ని మసలు పెట్టాలి సిమ్లో పెట్టి. పైన చూడండి ఫ్రెండ్స్, ఇంత నురు నురుగా మనకు షాంపూ సోప్ రెడీ అవుతుంది ఫ్రెండ్స్. మంచిగా మరగాలి అది. మంచి మరిగిన తర్వాత ఫ్రెండ్స్ చూడండి ఎంత కలర్ వస్తుందో. వీటి వల్ల మనకి హెయిర్ ఎంతో గ్రోతింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. మంచిగా నా ఎట్లా అంటే మస్తు బ్లాక్ అయితే ఫ్రెండ్స్, ఊడవు తెగవు. మంచిగా వాడ మనం వాడేదాన్ని బట్టి మనకి ఏదైనా బాగుంటుంది ఫ్రెండ్స్. కరివేపాకు కెమికల్ లేని రెమెడీ ఫ్రెండ్స్ ఇది. కెమికల్ లేకుండా మనం హోమ్ రెమెడీ చేసినాం. అందులో ఒక గుప్పెడంత కరివేపాకు కూడా వేసాం ఫ్రెండ్స్ చూడండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా దీని ఒకసారి మనం ఇందులో ఒక రోజ్ ఫ్లవర్స్ అయితే ఒక ఐదారు తీసి కడిగి మళ్ళీ అందులో వేసాను చూడండి ఫ్రెండ్స్. అవి కూడా శుభ్రంగా క్లీన్ చేసుకుని అందులో వేద్దాం మనం. మొత్తం మసిలిన తర్వాత ఒక రోజ్ ఫ్లవర్స్ కూడా వేసాం ఫ్రెండ్స్ చూడండి. ఈ కలర్ వచ్చేంత వరకు మంచిగా చూడండి ఫ్రెండ్స్ మసులుతూ ఉన్న ఫ్రెండ్స్ చూడండి. మనకు సోపు రాది షాంపూ రెడీ అవుతుంది ఫ్రెండ్స్ చూడండి. దీనివల్ల మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్. ఈ కలర్ వచ్చే వరకు మనం మసలు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత గ్యాస్ ఆఫ్ చేయాలి. తర్వాత స్టెయినర్ తీసుకొని ఒక గిన్నెలో మనం అందులో వడబోసుకోవాలి ఫ్రెండ్స్. వీటి వల్ల మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి ఫ్రెండ్స్. కెమికల్ లే కెమికల్ లేని షాంపూ ఫ్రెండ్స్ చూడండి. వీటిని అన్నిటి మనం మంచి మిక్సీ చేసుకొని మళ్ళీ తర్వాత ఒక మిక్సీలో వేసుకొని మంచిగా మిక్సీ చేసుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం స్టెయిన్ అయ్యాక కింద వాటర్ ఉంటాయి, షాంపూ వాటర్. మళ్ళీ కుంకుడుకాయ షీకాయ ఇవన్నీ ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఇవన్నీ మళ్ళీ మనం మిక్సీ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం అవన్నీ కలిపి ఆ వాటర్ పక్క పెట్టేసి పైన ఉన్నాయన్నీ మళ్ళీ మిక్సీలో వేసుకొని అవన్నీ మనం గ్రైండ్ చేసుకోవాలి. అంటే గ్రైండ్ చేసుకున్న తర్వాత వాటిని వచ్చేసి మళ్ళీ మనము అవి తీసేసి మళ్ళీ వాటిని కూడా మనము ఇట్లా స్టెయినర్లో వేసి దాన్ని మంచిగా చేసుకోవాలి, మిక్సింగ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే మనకి ఎంతో ఉపయోగపడతాయండి, చాలా పనిచేస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఫ్రెండ్స్. ఇవన్నీ మీరు కూడా వాడండి, చాలా బాగుంటుంది. మనకి కుంకుడుకాయ షీకాకాయ ఎంతో మంచిది. చిన్ననాటి అప్పుడు మా నాన్నమ్మ వాళ్ళైతే మాకు ఇదే పెట్టేవారు, కానీ ఇప్పుడు అన్ని కెమికల్స్తో ఉన్నాయి కనుక నా హెయిర్ మొత్తం ఊడిపోయింది. మీ హెయిర్ ఊడకుండా ఉండాలంటే మీరు కూడా వాడండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మా అమ్మాయి ఛానల్ ఆదరించండి. ఎంతో చక్కగా మీరు మమ్మల్ని ఆదరిస్తున్నారు. ఇప్పటి వరకు అయితే మాకు ఎంతో సపోర్ట్ చేశారు, అందును బట్టి మీకు వందనాలు, కృతజ్ఞతలు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఇందాక తీసుకునే మొత్తం మిక్సీలో పట్టుకున్నాము. దాంట్లో మళ్ళీ మనం ఇందాక స్టెయిన్ చేసిన వాటర్ ఉన్నాయి కదండి, ఆ వాటర్ ఇందులో వేసుకొని దాన్ని జల్లెల్లో ఇట్లా అంటున్నారు చూడండి ఫ్రెండ్స్. ఈ కలర్ వచ్చేంత వరకు మంచిగా అంత వేస్ట్ అంత పోయేంత వరకు మనం ఆ వాటర్ వేసుకొని ఇట్లా అనాలి ఫ్రెండ్స్ చూడండి. మీకు ఒకవేళ మా ఛానల్ మా యొక్క కంటెంట్ నచ్చితే ఫ్రెండ్స్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అదే అట్లాగే ఫ్రెండ్స్, ఇదైతే ఫస్ట్ టైం ఫ్రెండ్స్ మేము వాయిస్ ఓవర్ ఇస్తూ లాంగ్ వీడియో పెట్టడం. మీరే చూడండి ఫ్రెండ్స్, మీకు కామెంట్ కూడా చేయండి వీడియో ఎట్లా ఉన్నదో. మీరు ఎట్లా చెప్తే మేము అట్లా. షాంపూ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్. Thank you. వీటిని మళ్ళీ ఒకసారి మనం జల్లెడలో క్లాత్ వేసి నేను జల్లెడిస్తున్నా ఫ్రెండ్స్ చూడండి.
మాకు ఇంతవరకు మా ఛానల్ ఆదరించినందుకు, ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఇచ్చినందుకు చాలా చాలా thanks అండి. ఫ్రెండ్స్ చూడండి, మనకు కుంకుడుకాయ శీకాకాయ షాంపూ అయితే రెడీ అయింది. ఈ వాయిస్ ఎవరు ఎలా ఇవ్వాలో నాకు అర్థం కావడం లేదు. కొత్తగా కనుక ఫస్ట్ కనుక ఏమైనా తప్పులుంటే సారీ అండి. ఒకసారి మమ్మల్ని మీ దృష్టిలో పెట్టుకొని మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏమన్నా ఇంకా ఇంకేదైనా కంటెంట్ కావాలంటే మరి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, దాన్ని మేము మళ్ళీ చేస్తాము. ఇప్పటి వరకు అయితే కుంకుడుకాయ షాంపూ, కుంకుడుకాయ శీకాకాయ ప్రతి ఒక్కటి కలిపి కెమికల్ లేనిది స్టార్ట్ చేసిన. Thank you.